Hello friends, నమస్తే. నా పేరు శిరీష. స్వాధ్యాయంలో భాగంగా మనం కరుణ అనే బుక్ గురించి తెలుసుకుందాం. కరుణ అనే బుక్ ఓషో గారు రచించారండి. కరుణ అంటే ప్రేమకు పరాకాష్ట. ఈ బుక్ గురించి ఓషో గారు మనకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మకు నా ఆత్మ ప్రణామాలు. అలాగే నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ బుక్ స్టార్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. టుడే ముందు మాట చెప్పుకుందాము. మోహం ఎలా ఉంటుందో మనకు తెలుసు కాబట్టి కరుణ ఎలా ఉంటుందో తెలుసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. వెచ్చని జ్వరం లాంటిది మోహం. అందుకే మోహంతో ఉన్నప్పుడు మీరు మీపై పట్టును పూర్తిగా కోల్పోయి దాదాపు ఒక బానిసలా శారీరక అచేతన శక్తులకు పూర్తిగా స్వాధీనమవుతారు. అదే మీరు కరుణతో ఉన్నప్పుడు ఆ శారీరక అచేతన శక్తులను పూర్తిగా అధిగమిస్తారు. ఎందుకంటే కరుణతో ఉన్నప్పుడు మీరు సచేన సచేతనత్వంతో పనిచేస్తారు. అందువల్ల కరుణతో ఉన్నప్పుడు మీరు శారీరక అచేతన శక్తులకు ఏమాత్రం లోను కాకుండా మీరే యజమాని అవుతారు. కరుణతో ఉన్నప్పుడు మీరు ఒక బానిసలాగా ఎప్పుడూ ఉండరు. మోహం ఒక తీవ్రమైన లాలసతో కూడిన కోరిక. అందుకే అది ఎప్పుడు ఎదుటి వ్యక్తిని ఎలా వాడుకోవాలా అనే దురాశతో ఉంటుంది. కరుణ ఎలాంటి వ్యామోహం లేని ప్రేమతో ఉంటుంది. అందుకే అది ఎప్పుడు ఎదుటి వ్యక్తిని యథాతథంగా గౌరవిస్తూ తన దగ్గర ఉన్నది ఆ వ్యక్తికి పంచాలనే కోరికతో ఉంటుంది. మోహం మిమ్మల్ని బురదగుంటలో ఇరుక్కుపోయేలా చేస్తుంది. అందుకే మోహంలో మీరు ఎప్పటికీ కలువలా కాలేరు, కలువ పువ్వులా కాలేరు. కానీ కరుణ మిమ్మల్ని కలువ పువ్వులా చేస్తుంది. దానితో మీరు కోపము, దురాశ, కోరికల్లాంటివి మురికి ప్రపంచాలను అధిగమించి ఉన్నంత ఎదగడం ప్రారంభిస్తారు. ఉన్నతంగా ఎదగడం ప్రారంభిస్తారు. మీ శక్తులు పూర్తిగా పరివర్తన చెందడమే కరుణ అంటే. మీ దురాశలు, కోపతాపాలు లాంటివన్నీ మీ శక్తిని హరించడం వల్ల మామూలుగా మీరు చెల్లాచెదురైన చిన్న చిన్న ముక్కలుగా ఉంటారు.
మీ శక్తిని హరించే అనేక కోరికలు మిమ్మల్ని ఎప్పుడూ చుట్టుముట్టే ఉంటాయి. కాబట్టి శక్తిహీనులైన మీరు ఎప్పుడూ ఏమీ లేని శూన్యంగానే మిగిలిపోతారు. చాలా అంతర్దృష్టితో విలియం బ్లేక్స్ చెప్పిన శక్తే ఆనందం అనే విషయాన్ని ఇక్కడ మీరు తప్పకుండా గుర్తుంచుకోవాలి. కానీ మీ దగ్గర ఎలాంటి శక్తి లేదు. ఎందుకంటే మీ శక్తి అంతా కోపము, దురాశ, కోరికల్లాంటి మురికి కాలువల్లో ప్రవహిస్తూ వృధా అవుతోంది. అలా మీ శక్తులన్నీ ఏమాత్రం వృధా కాకుండా మీ అంతర్గత సరస్సులోకి ప్రవహించి దానిని నింపినప్పుడే మీ సంపూర్ణులవుతారు. అప్పుడు మీలో ఒక అనిర్వచనీయమైన గొప్ప ఆనందం కలుగుతుంది. ఎప్పుడైతే ఆ ఆనందం మీలో పొంగి ప్రవహిస్తుందో అప్పుడు మీరు బుద్ధుడైనట్లే. ఎందుకంటే మీరు ఎప్పటికీ తరగని ప్రవాహ స్థితికి చేరుకున్నారు. అలా మీరు బుద్ధుడైనప్పుడు మాత్రమే కరుణ అంటే ఏమిటో మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు. కాస్త చల్లని హాయిని కలిగించే ప్రేమే కరుణ. అయితే అది మరీ వణుకు పుట్టించేటంత చల్లగా ఉండకూడదని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మోహం ఒక తీవ్రమైన లాలసతో కూడిన కోరిక. అందుకే అది ఎప్పుడూ ఎదుటి వ్యక్తిని ఎలా వాడుకోవాలా అనే దురాశతో ఉంటుంది. కరుణ ఎప్పుడూ ఎలాంటి మోహం లేని ప్రేమలో ఉంటుంది. కరుణ ఎప్పుడూ ఎలాంటి వ్యామోహం లేని ప్రేమతో ఉంటుంది. అందుకే అది ఎప్పుడూ ఎదుటి వ్యక్తిని యథాతథంగా గౌరవిస్తూ తన దగ్గర ఉన్నది ఆ వ్యక్తికి పంచాలనే కోరికతో ఉంటుంది. కరుణ అంటే మీరు పొందుతున్న ఆనందాన్ని మీరు ఈ మొత్తం అస్తిత్వంతో పంచుకోవడమే. కాబట్టి కరుణతో ఉన్నప్పుడు మీకు మీరే ఒక చక్కని ఆశీర్వాదమన ఆశీర్వాదమవడంతో పాటు ఈ మొత్తం అస్తిత్వానికి కూడా మీరు ఒక చక్కని ఆశీర్వాదమవుతారు. కరుణ అంటే అదే. అందుకే మోహం ఒక శాపం, కరుణ ఆశీర్వాదమని ఖచ్చితంగా చెప్పవచ్చు. Thank you masters.